ఇప్పుడు సముద్రాలలో అలలు ఎగసిపడుతూ ఉన్నప్పుడు చూస్తూ చూస్తూ ఉండగానే మహా గొప్ప గొప్ప పడవలు అలా సముద్రంలో మునిగిపోతున్నాయి కదా. మహా గొప్ప గొప్ప పడవలే ఈ సముద్రంలో మునిగిపోతూ ఉంటే ఈ సముద్రాలకు మించినటువంటి జల ప్రళయంలో, జల ప్రవాహములో మానవుడు కట్టిన, మానవుడు చెక్కలతో చేసిన ఆ పడవ ఆగుద్దా అండి? మీరు చెప్పండి, ఆలోచించండి. మహా గొప్ప వాడలు కొట్టుకుపోతూ ఉన్నాయి. ఇనుముతోనూ రకరకాలైనటువంటి పదార్థాలతోనూ చాలా బలమైనటువంటి పదార్థాలతో కట్టబడినటువంటి వాడలే రెండు ముక్కలైపోతూ ఉంటే మనుష్యుడు కర్రపుల్లలతో కట్టిన పడవ ఆగుద్దా అండి? ఆగదు. మరి ఎందుకు ఆగింది? అదే దేవుని గురుతు. అంటే ఆ గురుతుంటే చాలు, నువ్వు అందులో ఉంటే నీకు క్షేమమే, అనుమానమే లేదు. ఆ గురుతుంటే చాలు. ఏ గుర్తు అది? దేవుడిచ్చేటువంటి గుర్తు, మానవుని యొక్క గుర్తులు కాదు. దేవుడు తన యందు విశ్వాసము గల వారిని ఏమాత్రము కీడులో పడకుండా కాపాడడానికి కొన్ని ఆయన ఇస్తాడు. అంతేకాదు, ఆ పడవలో నుండి వారు క్షేమముగా జీవించిన తరువాత బయటకు వచ్చిన వేళలో వారితో ఒక మాట అన్నాడు. జలము, ఈ ప్రవాహం, ఈ ప్రళయం మొత్తం అంతా తుడిచివేసింది, మొత్తం అంతా తుడిచివేసింది. కానీ ఒక మాట చెప్తాను వింటారా అన్నాడు వాళ్ళతో. ఏంటి ప్రభువా అని నేను ఎదురు చూశారు. ప్రభు అన్నాడు, చూడండి, ఇక ఎన్నటికీ మీరు ఈ జలప్రళయం ద్వారా మానవాళి నశించిపోదు, ఇక నశించిపోదు అన్నాడు.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
వినుకొండలో జనవరి ఇరవై ఒకటవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా.
నెల్లూరులో జనవరి ఇరవై ఒకటవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
హైదరాబాద్లో జనవరి ఇరవై ఒకటవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్. డోన్లో జనవరి ఇరవై రెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్.
నంద్యాలలో జనవరి ఇరవై రెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. పెద్ద డోర్నాలలో జనవరి ఇరవై మూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
మాచెర్లలో జనవరి ఇరవై ఐదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల. ఏలూరులో జనవరి ఇరవై ఆరవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha conventions, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
తాడేపల్లిగూడెంలో జనవరి ఇరవై ఏడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం. అనంతపురంలో జనవరి ఇరవై ఏడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, old town, Anantapuram. విశాఖపట్నంలో జనవరి ఇరవై ఎనిమిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
గుంతకల్లులో జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం కమ్మ సేవా సంఘం, పరిటాల శ్రీరాములు కళ్యాణ మండపం, హనుమేష్ నగర్, గుంతకల్లు. ఆదోనిలో జనవరి ముప్పైవ తేదీ గురువారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
పాలకొల్లులో జనవరి ముప్పైవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు.
నాకు పెళ్ళై తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. నాకు తొమ్మిది సంవత్సరాలు ఎక్కడికి తిరిగినా, ఏ హాస్పిటల్కి వెళ్ళినా, ఎన్ని పూజలు చేసినా అందరూ అది ఇది ఆ దోషాలు ఉన్నాయి, ఈ దోషాలు ఉన్నాయి అని చెప్తున్నారు. ఎంతోమంది దేవుళ్ళ దగ్గరికి వెళ్ళి పూజలు చేసి ఆ పసర్లు తాగి ఆ టాబ్లెట్లు వేసుకున్నా ఎక్కడ తిరిగినా నాకు సంతానం కలగలేదు. అయితే ఒకరోజు అమ్మ ఫోన్ చేసి ఇక్కడ నడికుళ్ళలో ప్రార్థన పెడుతున్నారు, ఏడు వారాలు తిరిగితే ఖచ్చితంగా అందిద్ది రాసేయలు అని చెప్తే, మా ఆయన అక్కడికి ఇక్కడికని తిప్పుతున్నారులే మెమ్మోళ్ళు, ఏం పోతుందిలే అక్కడికి కూడా అని చెప్పేసి అన్నాడు. ఆహా, అన్ని చోట్లకు తిరిగినాగా ఇది ఒక్క చోటకు కూడా పోదాం ప్రార్థనకేగా అని చెప్పేసి వచ్చా నేను. ఖచ్చితంగా ఏడు నెలలు తిరిగేసరికి నాకు ఈ బాబుని ఇచ్చాడు దేవుడు.